రే సత్తిగా, గీ వడ్డీలు తిప్పుకుంటా బతుకుడు ఇంకెన్ని రోజులురా?
అక్క మనకొచ్చింది ఇది ఒక్కటే కదక్క.
రే మన బాలనగర్కి కార్పొరేటర్ అయిదామనుకుంటున్నా.
ఏమనవక్క?
కార్పొరేట్ బోషిడిగా గట్లనవుతున్నావు
దిమాకుందా అక్క?
ఏమ్రో, బలిసిందా?
మరి కార్పొరేట్ అవటం ఉత్తమొచ్చటనా అక్క? ప్రజల్లో ఇమేజ్ ఉండాలి, లేదా ఏదైనా మంచి పని చేసి ఉండాలి కదా. ఎట్లా మనకు తెలియదు, కోట్లు ఉండాలక్క. అవి లేకనే పదో పాతికో మిత్తికిచ్చుకుంటూ బతుకుతున్నాం. అవినా మనకి కార్పొరేట్ అవసరమా అక్క? చిన్న చిన్న దందాలు చేసుకుని బ్రతక్క.
అంతే అంటావారా?
అంతే అక్క. ఎవరన్నా ఏం కావాలి?
అక్క నమస్తే అక్క.
నమస్తే. ఓవడ్రాయుడు?
మై హూనా అక్క. చెప్తామ్మి, వడ్డీకి పైసలు కావాలా లేదా దందాలు ఏమైనా కిరికిరినా ఉంటే చెప్తామ్మి, చిటికలో పని మనకు.
అది కాదన్నా అక్క, మన ఏరియాలో షాప్ ఓపెన్ చేస్తున్నా, మీరు వచ్చి ఓపెన్ చేసిరనుకో అంతా మంచిగా జరుగుతుంది అనుకుంటున్నా. మీరు వచ్చి రిబ్బన్ కట్ చేసిరనుకో మీ పేరు బాలనగర్లో మారిమోగిపోతుంది అక్క.
రేపొత్తున్నా రిబ్బన్ కట్ చేస్తా, నువ్వు హ్యాపీగా పోతామ్మి.
మంచిదక్క, ఉంటా.
అక్క మనకు మంచి రోజులు వచ్చాయి అక్క. రేపు బాలనగర్ సర్కిల్లో పెద్ద షాపింగ్ మాల్ ఓపెన్ చేసిన బాలనగర్ బాలక్క అని పెద్ద పెద్ద అక్షరాలతో పేపర్లో ఫోటో పడుతుంది అక్క. అక్క అక్క అక్కో
రే ఇంట అంటేనే మస్తుందిరా. రేపు పేపర్లో ఫోటోలు పడితే మన పేరు మార్కెట్లోకి పోతుంది. అప్పుడు మనకు పెద్ద పెద్ద దందాలు చేయొచ్చు.
అక్క నువ్వేం ఫిగర్ పడకు, అంతా మంచిగా జరుగుతుంది. రేపు చమక్ చమక్ చీరలు కట్టుకొని ఫోటోలు మంచిగా పడతాయి అక్క.
గట్లనేరా. అవురా, గా లక్ష్మి మిత్తికి పైసలు తీసుకుంది, ఏమాయరా? నెల నెల మిత్తిత్తుందా ఇత్తలేదా?
ఏడుస్తుంది అక్క, తీసుకున్న 2 నెలలు ఇచ్చింది, తర్వాత అంతు లేదు పొంతు లేదు, ఒక్క రూపాయి గిట్లా ఇవ్వలేదు.
నడురా, దాని షిగబట్టి వసూలు చేద్దాం.
అంతే అక్క.
అయ్యో అక్క గిట్లొచ్చిర్రు, కుసో అక్క కుసో.
ఏమే లక్ష్మి, వడ్డీకి పైసలు తీసుకొనికి వచ్చినప్పుడు నెలకు మిత్తి తప్పకుండా కడతా అంటివి, ఇప్పుడేమైందే? మిత్తి లేదు, మొహం చూయించుడు లేదు.
అయ్యో అక్క గిరాకీ లేదక్క.
హే, గీ బేకార్ మాటలు చెప్పక్, మిత్తిస్తావా లేకపోతే దుఃఖం ఇయ్యాలనా?
అక్క అక్క గీ తాప తప్పకుండా కడతా అక్క.
చూడలచ్చి, గిదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. గీ తాపం మిత్తి అసలు ఇయ్యలేదనుకో దుఃఖం వేలం వేయాల్సి వస్తుంది.
గట్లనే అక్క.
దిమాగ్లా యాదుంచుకో.
గట్లనే అక్క.
అక్క పానక్క. అక్క మనం ఇట్లా వచ్చింది ఇదే లాస్ట్ టైం అక్క.
ఎందుకురా?
రేపు మన ఫోటో పేపర్లో పడింది అనుకో, గిట్ల తిరిగితే మన ఇమేజ్ డ్యామేజ్ కాదు.
అవురా, నీకు మస్తు దిమాగుంది.
Thanks అక్క.